Hello friends, welcome back to our channel. ఈ రోజు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం, మన ఇంట్లో స్వర్గవాసులైన మన పెద్దవాళ్ళు అంటే మన పూర్వీకుల ఫోటోలు పెట్టుకోవచ్చా లేదా. చాలా మందికి ఇది చాలా పెద్ద కన్ఫ్యూజన్ గా మారుతూ ఉంటుంది. కొంతమంది అయితే హాల్లో చాలా పెద్ద పెద్ద ఫొటోస్ లాగా ఫోటో ఫ్రేమ్స్ చేసుకొని ఆ హాల్ ఎంట్రన్స్ లోనే వాళ్ళు పెట్టుకుంటూ ఉంటారు. మరి కొంతమంది అయితే ఏకంగా దేవుడి గడిలోనే పెట్టేసి రోజు పూజిస్తూ ఉంటారు. కానీ మీకు తెలుసా, మన పూర్వీకుల ఫొటోస్ని పెట్టే ఒక దిక్కు అనేది ఉంటుంది. ఎక్కడ పడితే అక్కడ మనం ఫొటోస్ని పెట్టకూడదు. మనం ఎంతైతే మన వాళ్ళు అని చెప్పి అనుకొని వాళ్ళని మనం దగ్గరగా మనకి అందుబాటులో ఉండేలాగా అలాగే రోజు కనిపించేలాగా మనం ఎప్పుడైతే ఫోటో ఫ్రేమ్స్ని ఏర్పాటు చేసుకుంటామో దానికి సంబంధించిన కూడా చాలా ఎక్కువగా నెగటివిటీస్ అనేవి వస్తూ ఉంటాయి. అదేంటి అని అనుకుంటున్నారా? వాళ్ళు మా వాళ్లే కదా, మా పూర్వీకులే కదా, మాకెందుకు నెగటివిటీ వస్తుంది అని అనుకుంటే మాత్రం ఇక్కడ మీరు పొరపాటు పడుతున్నారు. వీటికి సంబంధించిన పూర్తిగా డీటెయిల్డ్గా మనం ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. సో ఫ్రెండ్స్, వీడియోలోకి వెళ్ళబోయే ముందు మీలో ఎవరైనా ఇంకా కూడా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి, ఆల్ అని క్లిక్ చేయండి. దాంతో మేము పెట్టే ఎటువంటి అన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ వెంటనే మొట్టమొదటిగా మీ దగ్గరికి నోటిఫికేషన్ రూమ్లో వచ్చేస్తుంది. ఫ్రెండ్స్, చాలా మంది వాళ్ళ ఇంట్లో వాళ్ళ ఫ్యామిలీకి సంబంధించిన ఫొటోస్ని హాల్లో పెద్దగా పెడుతూ ఉంటారు. అలాగే పూజా మందిరంలో కూడా పెడుతూ ఉంటారు. అలాగే రోజు పూజ కూడా చేస్తూ ఉంటారు. కానీ మీకు తెలుసా, అలా అసలు చేయకూడదు. ఎందుకు అనంటే ఎక్కడ పడితే అక్కడ మన పితృలకి సంబంధించిన ఫొటోస్ని మనం పెడితే వాళ్ళకి ఆత్మశాంతి అనేది అసలు కలగనే కలగదు. మన శాస్త్రాల్లో తెలియచేయబడి ఉంది, పితృల స్థానం ఏదైతే ఉందో అది దేవతల కన్నా కూడా గొప్పది. వాళ్ళు కేవలం మన వాళ్ళు కాదు, మనల్ని కన్నవాళ్ళు మాత్రమే కాదు, వాళ్ళు మనకంటూ ఒక గుర్తింపునిచ్చిన వాళ్ళు, మనకు ఒక వంశాన్ని ఇచ్చిన వాళ్ళు, వాళ్ళు మన జీవిత చక్రాన్ని నిలిపిన వాళ్ళు. కాబట్టి అటువంటి వాళ్ళ స్థానం ఏదైతే ఉంటుందో అది మరింతగా గొప్పగా ఉంటుంది. మనకంటూ ఒక గుర్తింపునిచ్చిన వాళ్ళ స్థానం ఏదైతే ఉంటుందో వాళ్ళని కూడా అదే స్థానంలో పెట్టాలి. అప్పుడే మనం వాళ్ళని సాటిస్ఫై చేసినట్టు అవుతుంది. మన ఇంట్లో కేవలం మనం ఒక దక్షిణ దిశ కల్లే వాళ్ళ ముఖం ఉండేలాగా పెట్టుకోవాలి. చాలా మందికి తెలియంది ఏంటి అని అంటే, మన ఇంట్లో ఉన్న మన పూర్వీకుల ఫొటోస్ ఏవైతే ఉందో అవి కేవలం ఒక ఫోటో మాత్రమే కాదు, వాళ్ళకి మన ఇంటిలో అంటే మనకంటూ ఒక ఆరాని, మన ఇంటి చక్రాన్ని మార్చేంత శక్తి కలిగి ఉంటుంది. మన పూర్వీకులు ఎంత హ్యాపీగా ఉంటారో మనకి పితృదోషం అనేది లేకుండా అంతే బాగా మన ఇంట్లో మనకి, మన జీవితంలో, మన పిల్లల జీవితంలో అంతే మంచి అనేది జరుగుతుంది. దక్షిణ దిశ కల్లే కేవలం వాళ్ళ మొహం ఉండేలాగా మన ఫోటో ఫ్రేమ్స్ని ఏర్పరచుకోవాలి. ఎందుకంటే అది యమదిశ కాబట్టి వాళ్ళు ఎప్పుడు కావాలంటే అప్పుడు యమదిశ నుంచి వాళ్ళు చక్కగా యమలోకానికి వెళ్ళేలాగా ఉండేలాగా మనం చూసుకోవాలి. చాలా మంది ఫోటో ఫ్రేమ్స్ని పూజా మందిరంలో పెడుతూ ఉంటారు. అలా అస్సలు చేయకూడదు. దేవతల ఆరా వేరేగా ఉంటుంది, పితృల ఆరా వేరేగా ఉంటుంది. కాబట్టి ఎప్పుడు కూడా అలా మనం చేయనే చేయకూడదు.
దేవతలు లోక కళ్యాణం కోసం ఉంటారు. అదే మన పితృలైతే మన వంశానికి సంబంధించి మన అభివృద్ధి కోసం కాబట్టి వాళ్ళ డిఫరెంట్ డిఫరెంట్ ఆరాస్ ఉంటాయి కాబట్టి ఎప్పుడు కూడా వాళ్ళని ఒకే స్థానంలో అసలు పెట్టకూడదు. దీంతో పాటు ఫోటో ఫ్రేమ్స్ ఎప్పుడు కూడా చాలా పెద్దవిగా, చాలా డెకరేషన్గా, చాలా మంచిగా వాళ్ళు మనల్ని చూస్తే మనకు అదొక రకమైన ఫీలింగ్స్, వాళ్ళు మనతో మాట్లాడుతున్నట్టు, మనల్ని చూసి నవ్వుతున్నట్టు, వాళ్ళు చూసినప్పుడల్లా మనిషి మన ముందే ఉన్నట్టు అన్న ఫీలింగ్ కలిగేలాగా ఫొటోస్ ఏవైతే ఉంటాయో వాటిని ఎప్పటికీ కూడా మనం మన ఇంట్లో పెట్టుకోకూడదు. ఏంటి మన వాళ్ళ ఫొటోస్ మంచిగా ఉండకూడదు, ఎలా పడితే అలా ఉండకూడదు అని చెప్తున్నారు అని అనుకుంటే మాత్రం దీనికి కూడా వెనకాల ఒక లాజిక్ అనేది ఉంది. మన పూర్వీకులు ఎవరైతే ఉంటారో వాళ్ళు చనిపోయిన తర్వాత మనకి ఎప్పుడైతే పెద్ద కర్మ అనేది జరిగిపోతుందో దాని తర్వాత వాళ్ళు యమలోకానికి వెళ్ళిపోతారని చెప్పేసి మనందరం వినే ఉంటాము. కానీ చాలాసార్లు మనకి సంబంధించిన మన పితృలు ఎవరైతే ఉంటారో వాళ్ళు మనల్ని వదిలిపెట్టి వెళ్ళలేక ఇక్కడిక్కడే తిరుగుతూ ఉంటారని చెప్పి కూడా మనం వింటూనే ఉన్నాము. దానికి కారణం ఏంటి అనంటే వాళ్ళు ఇక ఇక్కడి నుంచి ఈ బంధాన్ని తెంచుకొని వెళ్ళటానికి మనం వాళ్ళకి మార్గాన్ని చూపించట్లేదు కాబట్టే వాళ్ళు వెళ్ళలేకపోతారు. మీరు ఎంతైతే ఎక్కువగా ఎక్కువగా వాళ్ళని గుర్తు చేసుకుంటూ ఉంటారు. చూడండి, మన వాళ్ళు అని అన్నప్పుడు ఖచ్చితంగా మనకి బాధ అలాగే ఆవేదన అనేది ఉంటుంది. వాళ్ళని విడిచిపెట్టి ఉండాలంటే చాలా కష్టంగా ఉంటుంది. కానీ జీవిత చక్రాన్ని ఎవరు కూడా మార్చలేరు. ప్రతి మనిషికి పుట్టుక ఎలా అయితే సత్యమో అలాగే మృత్యు అనేది కూడా అంతే సత్యము. అలాంటప్పుడు మనం కానీ మన పితృల్ని సాగనంపకపోతే మాత్రం వాళ్ళు చనిపోయిన తర్వాత కూడా చాలా ఎక్కువగా దాంతో వాళ్ళు ఎక్కువగా బాధపడుతూ ఉంటారు, చాలా ఎక్కువగా సతమత పడుతూ ఉంటారు. ఇక్కడి నుంచి వెళ్ళలేక, బంధాల్ని విముక్తిగా చెందలేక, ఇక్కడి నుంచి వేరే లోకానికి వెళ్ళలేక వాళ్ళు ఎంతో ఇబ్బంది పడుతూ ఉంటారు. వాళ్ళు ఎంతైతే ఇబ్బంది పడుతూ ఉంటారో అంతే ఎక్కువగా మనకి ఇక్కడ ప్రాబ్లమ్స్ అనేవి క్రియేట్ అవుతాయి. ఎందుకు అనంటే చూడండి, చాలాసార్లు మనం ఏదైనా పనికి వెళ్ళేటప్పుడు లేదంటే ఇంట్లో ఉన్నప్పుడు ఏదైనా మనకి మనసు బాగోనప్పుడు మనం మన పూర్వీకుల ఫోటోల్ని చూస్తూ ఉన్నప్పుడు మరింత బాధ మనకి కలుగుతూ ఉంటుంది. అదే కానీ నువ్వు ఇక్కడే ఉండుంటే ఈ సమయంలో నువ్వు నన్ను ఓదార్చేవాళ్ళు అని చెప్పి, లేదంటే ఒక సహాయ రూపంలో ఉండేవాళ్ళని చెప్పేసి మన మనసులో ఎంతో ఎక్కువగా బాధ అనేది కలుగుతూ ఉంటుంది. ఆ సమయంలో ఆ ఫోటోలో వాళ్ళున్న ఎక్స్ప్రెషన్స్ ఏవైతే ఉంటాయో బాగా మనకి ఆకట్టుకుంటూ ఉంటాయి. ఆ సమయంలో వాళ్ళు మరింతగా ఇక్కడ బంధాల్ని తెంచుకోలేక మీరు బాధపడుతూ ఉన్నారు అని చెప్పి మరింతగా మేము వీళ్ళకి ఇంకా అవసరం అని చెప్పేసేసి వాళ్ళు వెళ్ళలేక ఉండలేక ఉన్న పరిస్థితి అనేది అక్కడ క్రియేట్ అవుతుంది.
కాబట్టి ఇంట్లో మన పూర్వీకుల ఫొటోస్ ఏవైతే మనం పెడతామో వాటిని ఎంత సింపుల్గా మనం పెట్టుకుంటే అంతే మంచిది. మరింతగా ఎక్స్ప్రెషన్స్గా ఉండేలాగా మనం పెట్టుకుంటే మాత్రం మనకి కూడా చూసినప్పుడల్లా వాళ్ళు మనతో మాట్లాడుతున్నట్టు, నవ్వుతున్నట్టు, మనల్ని చూస్తున్నట్టు ఆ భావన అనేది ఎప్పుడైతే మనకి కలుగుతుందో ఆటోమేటిక్గా ఆ భావన మీకు అక్కడ ఉండటంతో వాళ్ళు ఈ బంధాల్ని విముక్తి అనేది చెందకుండా ఇక్కడే ఉండిపోతూ ఉంటారు. ఇక దీంతో పాటు చాలామంది అనుకుంటూ ఉంటారు, మనకి ఎటువంటి ప్రాబ్లమ్స్ అనేవి కూడా వస్తూనే ఉన్నాయి, ఎప్పుడు చూసినా ఏదో ఒక ప్రాబ్లం మనకి ఉంటూనే ఉంది, ఎందుకు ఏంటి, మనమేం చేయలేదు కదా, దీనికి తగ్గట్టుగా మనకి ఇక్కడ ఏమాత్రం కూడా ప్రెజెన్స్ అనేది లేదు కదా, అయినా కూడా మనం ఎందుకు ఇన్ని ప్రాబ్లమ్స్లో చిక్కుకుంటున్నాము అని అంటే దానికి కారణం కూడా ఇదే. మన పితృలు ఎవరైతే ఉన్నారో వాళ్ళని మనం ఎంత మంచిగా అంటారు కదా, బతికున్నంత కాలం వాళ్ళని మనం ఎంత బాగా చూసుకుంటామో చనిపోయిన తర్వాత కూడా మనం వాళ్ళని అంతే మంచిగా చూసుకోవాలి. అదేంటి చనిపోయిన తర్వాత ఏ విధంగా చూసుకోగలుగుతామో అని అనుకుంటున్నారంటే మాత్రం దానికి ఇక్కడ ఒక చిన్న ఏదైతే పని అనేది ఉందో మనం అది ఖచ్చితంగా చేయాలి. అది చేస్తే ఆటోమేటిక్గా మన పూర్వీకులు ఎంతో హ్యాపీగా సంతోషంగా ఉంటారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు చేయాల్సింది ఏంటి అని అంటే ఫోటో ఫ్రేమ్స్ ఏవైతే మీరు పెడుతున్నారో వాటిని చాలా సింపుల్గా చాలా నార్మల్గా క్రియేట్ చేసుకొని పెట్టుకోవాలి. రెండోది వచ్చేసేటప్పటికి ఎప్పుడు కూడా ఫోటో ఫ్రేమ్ చాలా పైన లేదు అని అంటే కింద అనేది పెట్టకూడదు. వాళ్ళ ఫొటోస్ని ఎప్పటికప్పుడు క్లీన్ చేస్తూనే ఉండాలి. మీరు వాళ్ళ ఫొటోస్ని ఇంట్లో పెట్టుకున్నారు అని అంటే మాత్రం ఖచ్చితంగా వాళ్ళకి మీరు అంతే కేర్ అనేది కూడా చూపించాలి. చాలామంది ఫొటోస్ని బాగా పైన పెట్టేసేసి ఇలా ఏలాడేస్తూ ఉంటారు. దానికి తోడు వాళ్ళ అమ్మా నాన్న కాకుండా వాళ్ళ అమ్మా నాన్న వాళ్ళ అమ్మా నాన్న అలా పూర్వీకుల ఫొటోస్ అందరినీ పెట్టుకుంటూ ఉంటారు. ఎక్కడ కూడా అలా మనం పెట్టుకోకూడదు. చాలా చక్కగా చాలా క్లియర్గా మనకి మన శాస్త్రాలు తెలియచేయబడి ఉంది. మీరు మీ అమ్మా నాన్న లేదంటే వాళ్ళ అమ్మా నాన్న ఈ రెండు తరాలు తప్ప మిగతా వాళ్ళు ఎవరి ఫొటోస్ కూడా ఇంట్లో అసలు పెట్టుకోకూడదు. కేవలం ఈ రెండు ఏదైతే ఉందో అంతవరకు జనరేషన్ ఫొటోస్ మాత్రమే మనం పెట్టుకోవాలి. అవి కూడా కరెక్ట్గా మన కంటి చూపుకి ఎదురుగా ఉండేలాగా పెట్టుకోవాలి. అసలు పూజా మందిరంలో కానీ హాల్లో కానీ బెడ్రూమ్స్లో కానీ మా వాళ్ళు అని చెప్పి కూడా మీరు ఫొటోస్ని పెట్టుకో అసలు మీరు ఏ మాత్రం కూడా అలా పెట్టుకోకూడదు. మీరు వాళ్ళని కేవలం దక్షిణ దిశ కల్లా మొహం ఉండేలాగా పెట్టుకోవాలి. అలాగే మీరు నిత్యం వాళ్ళకి పూజ అనేది చేసుకోవాలి, దీపధూపం అనేది చూపించుకోవాలి. ఒకవేళ అలా మీకు కుదరని పక్షంలో మాత్రం ఖచ్చితంగా ప్రతి నాడు అమావాస్య రోజు చక్కగా వాళ్ళ ఫొటోస్ని క్లీన్ చేసుకొని వాళ్ళని స్మరించుకుంటూ వాళ్ళకి ఈ దీపం అనేది ధూపం అనేది చూపించాలి. ఇలా చేయాలి. వాళ్ళ ఫోటో ఫ్రేమ్స్ ఎప్పుడు కూడా దుమ్ము కొట్టుకుపోయి బూజులు కొట్టుకుపోయి ఆ విధంగా ఉండనే ఉండకూడదు. దాని ఎఫెక్ట్ మీ లైఫ్లో మీ ఇంట్లో మీ ఆరా మీద పడుతుంది. ఇక దీంతో పాటు ఎప్పుడు కూడా వాళ్ళకి దండం పెట్టుకునేటప్పుడు మీరు ఎంతో సంతోషంగా ఉన్నట్టు, మీరు మంచిగా ఉన్నట్టు, మీరు మంచిగా మమ్మల్ని చూసుకోండి అన్నట్టుగానే మీరు దండం అనేది పెట్టుకోవాలి. ఇలా చేస్తేనే మీకు మీ పితృల నుంచి మరింత మంచి ఆశీస్సులు అనేవి దక్కుతాయి. ఇక పితృపక్షంలో ఖచ్చితంగా వాళ్ళకి సంబంధించిన దీపం, అలాగే దాంతోపాటు భోజనం, బట్టలు దానం చేయండి. వాళ్ళకి చేయాల్సిన కార్యక్రమాలన్నీ ఖచ్చితంగా నెరవేర్చండి. అలా చేసినప్పుడు వాళ్ళు ఇక్కడి నుంచి విముక్తయి వాళ్ళ లోకానికి వాళ్ళు వెళ్ళిపోతారు. మీరు ఎంత బాగైతే వాళ్ళని ఈ లోకానికి పంపిస్తారో అంతే మంచి అనేది మీకు జరుగుతుంది. సో ఫ్రెండ్స్, చూశారు కదా, మీరు కూడా ఇటువంటి పొరపాట్లు చేస్తుంటే మాత్రం ఖచ్చితంగా వీటిని సరిదిద్దుకోండి. మీకు కానీ మా ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. Thank you so much friends.